కొన్నిసార్లు మనం అనుకుంటాం, కొన్ని ఆకస్మికంగా జరిగితే కొంతమంది వాడే మాటలు ఏంటంటే యాక్సిడెంటల్గా జరిగిందండి. ఒకవేళ అనుకోకుండా మంచి జరిగిందనుకోండి, లక్కీగా జరిగిందండి అంటారు కదా. లక్కీగా అదృష్టం కలిసొచ్చి జరిగిందండి అంటారు అనుకోకుండా మంచి జరిగితే. అనుకోకుండా చెడు జరిగితే ఏమంటారు? యాక్సిడెంట్ అండి, దురదృష్టవశాత్తు, ప్రమాదవశాత్తు. ఈ మాటలు ఎక్కువ వాడుతూ ఉంటారు చాలామంది. అని దేవుని బిడలంగా దురదృష్టవశాత్తు కానీ, ప్రమాదవశాత్తు కానీ, ఆ తర్వాత అదృష్టవశాత్తు కానీ ఏమీ జరగవు. అన్నీ దేవుని ప్రణాళిక ప్రకారమే జరుగుతాయి. హల్లెలూయా. దేవుని ప్రణాళిక ఉంది ఆమె పట్ల ఆ రోజు. అందుకే యేసుక్రీస్తు ప్రభు ఆ సమయానికి ఆ బావి దగ్గర వచ్చి కూర్చొని, it was almost like Jesus was waiting for her. ఏసై ఆమె ఎప్పుడు వస్తుందా, ఆమెతో మాట్లాడదామని ఏసై అక్కడ కనిపెట్టుకొని, ఇప్పుడు Jesus is striking a conversation. యేసు ప్రభు ముందు ఆమె మాట్లాడాలని వెయిట్ చేయలేదండి, ఏసయ్యే ముందు ఆమెతోని మాట్లాడుతున్నారు. మన దేవుని గొప్పతనం ఏంటంటే, ముందు మనం ఆయన ప్రేమించలేదంట, ఆయనే మొదట మనల్ని ప్రేమించాడంట. హల్లెలూయా. ముందు మనం ఆయన ఏర్పాటు చేసుకోలేదంట, ఆయనే మొదట మనలను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు ఎప్పుడు కూడా ఫస్ట్ స్టెప్ ఆయన తీసుకున్నాడండి. ఆ ఫస్ట్ స్టెప్ దేవుడు తీసుకున్నాడు. ఆయన వేసిన అడుగుకు, దేవుడు ఇచ్చిన ఆ నడిపింపుకు మనం స్పందించాలి. దేవుడు ఎప్పుడు ముందే ఉంటాడు అన్ని విషయాలు, కానీ ఆయన పిలుపుకు స్పందించే హృదయము మనకు ఉండాలి. ఆయన మాటకు స్పందించే హృదయం మనకు ఉండాలి. సరే, యేసు ప్రభు ఆమెతో మాట్లాడుతున్నారు ఏమనంటే, నాకు దాహమునకు ఇమ్ము. వెంటనే ఆమెకు ఒక ప్రశ్న వచ్చింది. అదేంటంటే 9వ వచనంలో, ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకు ఇమ్మని ఎలాగ అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. ఒక మాటలో చెప్పాలంటే సొసైటీలో ఆ తారతమ్యాలు ఉండేవండి, ఆ డిఫరెన్స్ ఉండేది. ఏంటంటే యూదులు చాలా ఉన్నతమైన వారు, సమరయులు చాలా తక్కువ స్థితిలో ఉండేవాళ్ళు. ఇప్పుడు యేసు ప్రభు యొక్క ముఖము, ఆయన యొక్క maybe his skin colour, maybe his way of dressing, ఆయన విధానము, ఆయన రూపురేఖలు, ఆయన పరిస్థితులు అన్నీ చూడగానే ఆమెకు అర్థమైపోయింది, ఈయన మాత్రం సమరయుడు కాదు, he is a foreigner, మా ప్రాంతానికి చెందినవాడు కాదు. ఈయన నాతో మాట్లాడుతున్నాడు ఏంటి? అసలు యూదులకు సమరయులకు పొంతనే ఉండదు. యూదులు చాలా సుపీరియర్గా ఫీల్ అవుతారు, సమరయులు చాలా ఇన్ఫీరియర్. యూదులు అంటే చాలా ఉన్నత స్థితిలో ఉన్నవారు, వారు ఎప్పుడు హెచ్చించుకుంటారు. సమరయులు చాలా తక్కువ స్థితిలో ఉంటాడు. ఆ గొప్ప స్థితిలో ఉన్న యూదుడైన ఈ వ్యక్తి నా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నాడు ఏంటి అని ఆమె ఆలోచిస్తుంది. ఆమె అడుగుతూ ఉంది, అయ్యా నువ్వు వచ్చి నన్ను ఎందుకు అడుగుతున్నావు నీటి కొరకు అని అడిగితే యేసు ప్రభు ఆమెతో చెప్పిన మాట 10వ వచనంలో, అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడు అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను.
యేసయ్య నీళ్ళు అడిగారు. యేసయ్య ఏమంటున్నారంటే, నీతో మాట్లాడుతున్న నేను ఎవరినో నీకు తెలిస్తే నువ్వు నన్ను ఒకటి అడుగుతావమ్మా, నేను నిన్ను నార్మల్ వాటర్ అడిగాను, ఆ మామూలు నీటితో దాహం తీరుతుంది, కడుపులోకి నీరు వెళ్ళడం వల్ల శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే human body is made of 70% water. మానవ దేహంలో 70% నీళ్లు ఉంటాయంట. నీళ్ళు ఎక్కువ తాగాలంట. డాక్టర్స్ చెప్తారు నీళ్ళు ఎక్కువ తాగితే ఆరోగ్యంగా ఉంటారు, దేహంలో అవయవాలు కూడా బాగా పనిచేస్తాయని చెప్తారు. ఈమె దగ్గర యేసుప్రభు అడుగుతున్న నీళ్లు కేవలం ఈ శరీరానికి దాహం తీర్చడానికి ఉపయోగపడతాయి. కానీ యేసయ్య అంటున్నారు, నేను నిన్ను ఈ నీళ్ళు అడుగుతున్నాను, కానీ నేను ఎవరినో నీకు తెలుసుంటే నువ్వు నన్ను జీవజలం ఇవ్వమని అడిగుండేవాడివి. ఆమెకు అప్పటి వరకు జీవజలం అనే మాట ఎప్పుడు వినుండదండి, ఎప్పుడు వినుండదు. జీవజలం అంటే ఏంటి? ఇంగ్లీష్ బైబిల్లో ఉంది లివింగ్ వాటర్. లివింగ్ వాటర్, బ్రతికున్న నీరు అనమాట. జీవ జలము. జీవజలము అంటే ఏంటి? Why did Jesus say that he will give her the living water? యేసుక్రీస్తు ప్రభు ఆమెకు జీవజలం ఇస్తాను అని ఎందుకు చెప్పారు? అసలు యేసు ప్రభు దగ్గర జీవజలం ఎందుకుంది, ఎలా ఉంది? ఆయన ఏమన్నా వెనకాల ట్యాంకర్లలో ట్యాంకుల్లో జీవజలాన్ని మోసుకుంటా వెళ్తున్నాడా? యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును. హల్లెలూయా. Jesus said, I am the way, the truth and the life. యేసు ప్రభు జీవం కాబట్టి ఆయన దగ్గరున్నవన్నీ జీవమైనవే. హల్లెలూయా. ఆయన దగ్గర చచ్చిపోయినవేం లేవండి. యేసు ప్రభు బ్రతికున్న కాలంలో ఒక మాట అన్నారు, ఏమనంటే జీవాహారము నేనే అన్నారు. I am the bread of life. జీవాహారము నేనే. ఇప్పుడు ఈమెతో అంటున్నాడు, నేను నీకు జీవజలము ఇస్తాను, నువ్వు నన్ను అడిగితే నేను నీకు జీవజలము ఇస్తాను అనగానే ఆమెకు అర్థం అవట్లే. అసలు జీవజలం గురించి ఎప్పుడు వినలేదే. ఈ రోజుల్లో వాటర్కి చాలా ప్రాధాన్యత ఉంది. చూడండి, మనం ఒకవేళ పాడైపోయిన నీరు తాగితే కలరా వచ్చేస్తుంది, డయేరియా వచ్చేస్తుంది, వ్యాధులు వచ్చేస్తాయి, ఈవెన్ ప్రాణం కూడా పోతుంది. ఒకవేళ కలుషితమైన నీరు తాగితే ప్రాణం కూడా పోతుంది. ఇప్పుడు డాక్టర్స్ చాలా ఎక్కువగా ఆల్కలైన్ వాటర్ అని చెప్తున్నారు. ఆల్కలైన్ వాటర్ తాగితే శరీరం చాలా ఆరోగ్యంగా ఉంటుందంట, కొన్ని రకాలైన క్యాన్సర్స్ కూడా పోతాయంట ఆల్కలైన్ వాటర్ తాగితే అని చెప్తా ఉన్నారు. నేనేమి ఆల్కలైన్ వాటర్కి అడ్వర్టైజ్మెంట్ చేయట్లేదండి, నేను ఏం చదివానో అది చెప్తున్నాను. సరే, క్రికెట్ స్టార్స్, సెలబ్రిటీస్ అంట ఒక్కొక్క వాటర్ బాటిల్ ₹1,00,000 కాస్ట్ అంట. ఆ వాటర్ తాగుతారంట. ఎందుకంటే ఆ వాటర్ తాగడం వల్ల వాళ్ళకి మంచి ఆరోగ్యము వస్తుందని. So whatever it might be, ఈమె అనుకుంటుంది ఈ జీవజలం గురించి నేను ఎప్పుడు వినలేదే, మినరల్ వాటర్ గురించి విన్నాము, బాయిల్డ్ వాటర్ గురించి విన్నాము, డిస్టిల్డ్ వాటర్ గురించి విన్నాము, ఇంకో ఇంకో వాటర్ గురించి విన్నాం, కానీ లివింగ్ వాటర్ గురించి నేను ఎప్పుడు వినలేదే, ఈయన దగ్గర ఉందా లివింగ్ వాటర్ అని ఆమె చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట 13వ వచనంలో, అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పిగొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడును దప్పిగొనడు. నిజమే కదండి. ఒక 1 litre, 2 litres, 3 litres water మనం ఇంటి దగ్గర తాగేసి వెళ్ళినా కాసేపు ఎండలో తిరిగి బయట నడిచామనుకోండి, మళ్ళీ మనకి ఏమేస్తుంది? మన క్యామెల్స్ లాగా కాదు కదా, ఒంటెలు అంట దేహంలో ఎన్నో లీటర్లు అవి కూర్చుకుంటాయంట. దాదాపు 3 ట్యాంకులు నీరంతా వాటి కడుపులో బెల్లీలో స్టోర్ చేసుకుంటాయంట. అందుకని నీరు లేకుండా కొన్ని రోజుల పాటు ఈ క్యామెల్స్ బ్రతుకుతాయి, సర్వైవ్ అవుతాయంట డెజర్ట్ ఏరియాస్లో. కానీ మనకు తెలుసు, మనం ఎంత నీరు తాగినా మళ్ళీ మనకి దాహము వేస్తుంది. యేసు ప్రభువు ఈ భౌతికపరమైన నీటికి ఆయన ఇచ్చే జీవజలానికి మధ్యలో ఉన్న తేడా ఏంటో చెప్తున్నారు. There is a huge difference between normal water and living water. సామాన్యంగా మనము తాగే నీటికి యేసు ప్రభు ఇచ్చే జీవజలానికి మధ్యలో చాలా వ్యత్యాసము ఉంది. ఒక మాట గమనించండి, ఈ లోకం ఇచ్చే ఆనందానికి దేవుడిచ్చే ఆనందానికి చాలా తేడా ఉంది. ఈ లోకం ఇచ్చే సంతోషానికి దేవుడిచ్చే సంతోషానికి చాలా తేడా ఉంది. ఈ లోకం ఇచ్చే సంతృప్తికి దేవుడిచ్చే సంతృప్తికి చాలా తేడా ఉంది. అందుకే యేసయ్య అన్నారు, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్టు కాదు అన్నారు. ఎవరైనా మన దగ్గరకు వచ్చి ఇదిగోండి పలానా వస్తువు మీకు ఇస్తున్నానండి అని ఏదైనా ఇచ్చారనుకోండి, యూజువల్గా ఏదైనా ఒక కొత్త వస్తువు చూడగానే మన దగ్గర ఉన్న వాటితో మనం పోల్చుకుంటాం. ఇప్పుడు మా దగ్గర ఉన్న దానికి దీనికి ఏంటండి తేడా అని అడుగుతాం. యేసు ప్రభు మీకు శాంతి ఇస్తాను అని చెప్పారు, కానీ క్లియర్గా చెప్పారు, నా శాంతి లోకం ఇచ్చినటువంటి శాంతి కాదు. యేసు ప్రభు ఇచ్చే శాంతికి లోకం ఇచ్చే శాంతికి చాలా తేడా ఉంది. లోకము కూడా శాంతి సమాధానము ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది, అవునా కాదా? చాలామంది కొన్ని రకాలైన ఐలాండ్స్కి వెళ్ళిపోతూ ఉంటారండి. కొన్ని రకాలైన ఎక్కువ మనుషులు లేని నిర్మానుష్యమైన ప్రశాంతమైన ప్రాంతాలకు, హిమాలయ పర్వతాలకు వెళ్ళిపోవాలనుకుంటారు. ఎందుకంటే అక్కడ కొంచెం శాంతి దొరుకుతుంది. సమస్యల నుండి విడుదల అంటే ఏంటంటే సమస్యల నుండి పారిపోవడం అనుకుంటారు చాలామంది. కానీ యేసే అంటున్నారు, సమస్యల నుండి పారిపోవడం వలన సమస్యల నుండి వచ్చే శాంతి కాదు నేను మీకు ఇచ్చేది, సమస్యల సుడిగుండంలో ఉండగానే మీకు శాంతినిస్తానంటున్నాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో దోణి ఎక్కి ఆయన దోణిలో ఆ దోణి అమరమున తలవాల్చి పడుకున్నారంట. పడుకున్న సమయంలో వెంటనే తుఫాన్ రాగానే అందరూ మీరు మిమ్మల్ని నేను ఒడ్డుకు పడేస్తాను అనలేదండి యేసే అన్నారండి. మిమ్మల్ని హెలికాప్టర్ తెప్పించి ఎయిర్ లిఫ్ట్ చేపించి, తెలుసా అండి, కొన్నిసార్లు కొంతమంది పేషెంట్స్ బాగా సిక్ అయిపోతే రోడ్డు మీద వారిని అంబులెన్స్లో ఒక పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి సమయం లేనప్పుడు ప్రాముఖ్యంగా మరి సెలబ్రిటీస్, రాజకీయ నాయకులు ఇలాంటి వారు ఏం చేస్తూ ఉంటారంటే ఎయిర్ లిఫ్ట్ చేస్తారు. ఎయిర్ లిఫ్ట్ అంటే ఏంటంటే ఒక హెలికాప్టర్ వస్తుంది, హెలికాప్టర్లో ఆ బాడీని తీసుకెళ్ళి హెలికాప్టర్లో పెట్టుకొని, ఫర్ ఎగ్జాంపుల్ రాజమండ్రి నుండి ఒక బెంగళూరు, ఒక హైదరాబాద్ తీసుకెళ్ళాలంటే ఎయిర్ లిఫ్ట్ చేస్తారన్నమాట. చాలా ఖర్చు అవుతుంది. కానీ నేల మీద భూమి మీద ఒక అంబులెన్స్లో తీసుకెళ్తే ఈ ట్రాఫిక్, ఆ తర్వాత ఈ సిగ్నల్స్, ఈ టోల్ గేట్స్ ఇవన్నీ మనం లేకుండా గాల్లో ట్రాఫిక్ ఉండదు కాబట్టి స్పీడ్గా వెళ్ళిపోద్ది అనమాట. సో యేసు ప్రభు ఆ తుఫాను మధ్యలో తన శిష్యులతో మిమ్మల్ని అందరినీ ఎయిర్లిఫ్ట్ చేసేసి ఆ ఒడ్డును పడేస్తాను అన్నాడండి యేసయ్య. మీరు ఈ తుఫాన్లో బాగా కంగారు పడిపోతున్నారు, నేను ఒక మ్యాజిక్ చేసేసి మిమ్మల్ని అందరినీ ఒక హెలికాప్టర్లోనో ఒక ఫ్లైట్లోనో అక్కడ నుంచి ఎత్తేసి మళ్ళీ మిమ్మల్ని నేల మీద పడేస్తానని అనలేదు. యేసయ్య ఏమన్నాడు తెలుసా? ఆయన సముద్రములో ఉండగానే, ఆ తుఫాను మధ్యలో ఉండగానే తన ప్రజలతో ఆయన పలికిన మాట, మీకు నేను చూసుకుంటా, మీరేం కలవరపడాల్సిన అవసరము లేదు అని యేసయ్య గాలిని తుఫానును గద్దించాడంటండి. హల్లెలూయా. చాలాసార్లు అనుకుంటాం, ఈ వ్యక్తి నా జీవితంలో లేకపోతే నాకు తుఫానే ఉండదు అనుకుంటారు కొంతమంది, అవునా కదా? ఫలానా వ్యక్తి అండి నా ప్రాబ్లం అంతటికి కారణం ఫలానా వ్యక్తే, వాళ్ళు లేకుండా పోతే నాకు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. కొంతమంది అనుకుంటే ఈ జాబేనండి నాకు పెద్ద టెన్షను, ఈ జాబ్ కాకుండా ఇంకొక జాబ్కి వెళ్ళిపోతే ఎంత ప్రశాంతంగా, ఈ ఊరేనండి నాకు పెద్ద ప్రాబ్లం, ఈ ఊరు కాకుండా ఇంకే ఊరికి వెళ్ళినా నేను బాగా బ్రతికేస్తానండి, ప్రశాంతంగా ఉంటానండి, సమాధానంగా ఉంటానండి. కాదు. Escaping from the place of trouble is not the solution. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు ఎక్కడ సమస్య ఉందో ఆ సమస్య సృష్టించే వ్యక్తుల దగ్గర నుండి నువ్వు పారిపోవడం వలన, సమస్యను సృష్టించే ఆ ప్రదేశం నుండి నువ్వు పారిపోవడం వలన నీకు ఇచ్చే సమాధానం అది దేవుడిచ్చే సమాధానము కాదు. ఒక